వ్యర్థ పదార్థాలు పెన్నా నదిలో కలవకుండా గట్టి చర్యలు తీసుకోవాలని కోరుతూ జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ తదితరులు నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ చెన్నుడికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కూడా వ్యర్థ పదార్థాలను పెన్నా నదిలోకి వదలటం వల్ల నీరు కలుషితమవుతూ స్థానిక ప్రజలకు ఆరోగ్య సమస్యలు తలెత్తి ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందని తాము కమిషనర్ దృష్టికి తీసుకురాగా కమిషనర్ చర్యలు తీసుకున్నారని, అయినా మళ్లీ ఆ వ్యర్థాలను పెన్నా నదిలోకి వదులుతున్నారని, దీనిపై చర్యలు తీసుకుని నీరు కలుషితం కాకుండా చూడాలని కోరామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాల్గొన్నారు.
పినాకిని స్విమ్మర్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు మన కమిషనర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ డ్రైనేజీ వాటర్ అంతా ఎక్కడ ఇరగాళమ్మ గుడి, మసూద్ నగరు, ఈ పరివాహ ప్రాంతంలో ఉండే మురికి నీళ్ళు, డ్రైనేజీ వాటర్ అంతా వచ్చి పొర్లుగట్ట కింద టపాసుల అంగడి దగ్గర కలుస్తుంది. ఆ వాటర్ అంతా కూడా మన పాత మున్సిపల్ ఆఫీసు స్టంబర్ స్టోరేజ్ దాంట్లో డ్రింకింగ్ వాటర్కి కలుషితం అయిపోతుంది. దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా మన కమిషనర్ గారు చెప్పంగానే కూడా స్పందిస్తున్నారు. లాస్ట్ వీక్లో అక్కడ ఆ పరివాహ ప్రాంతంలో కనీసం దాదాపు ఒక 200-300 ట్రాక్టర్లు వేస్టేజ్ అంతా తెచ్చి అక్కడ దోస్తా ఉన్నారు. కొంతమంది కాంట్రాక్టర్లు దానికి వాళ్ళకి దగ్గరగా ప్రాంతంలో ఉంటుందని, ప్రదేశం దగ్గరగా ఉందని ఎక్కడ పడితే అక్కడ దోసేస్తున్నారు. అది చెప్పంగానే కమిషనర్ గారి దృష్టికి తెచ్చి చెప్పంగానే అదంతా రిమూవ్ చేసే దాదాపు ఒక 40% తీశారు. ఇంకా 60% అట్లాగే ఉంది. ఇది కూడా ఈ ప్రజలకు ఇబ్బంది లేకుండా డ్రింకింగ్ వాటరు చేయాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారి మీద ఉంది. ముఖ్యంగా కూడా మన మంత్రి నారాయణ గారు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ చొరవ తీసుకొని ఈ పరివాహ ప్రాంతంలో కొంత ఆక్యుపేషన్ అంతా జరిగిపోయి ఎట్టంటే అట ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆక్రమించేసి నీళ్లు ఎట్టంటే డ్రైనేజీ వాటర్ ఎట్టంటే అట్ట కలుషితం అయిపోతుంది. దీన్ని అన్ని మున్సిపల్ అధికారులు దీని మీద దృష్టి పెట్టి ఆ వాటర్ దాంట్లో కలుషితం లేకుండా చేయాల్సిన బాధ్యత మనం కార్పొరేషన్ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా 100% చేయాలి. కూటమి ప్రభుత్వం నభూతో నభూతినట్టు చేస్తున్నారు. మంత్రి నారాయణ గారి సారథ్యంలో ఇది 100% జరగాలి. ఇది కానీ జరగకపోతే లాస్ట్ టైము 2014లో వచ్చిన తుఫాను వల్ల ఎంత నెల్లూరుకి నష్టం జరిగిందో అదే పరిస్థితి ఇప్పుడు జరిగే పరిస్థితి ఉంది. ఈ మొహమాటాలకు పోకుండా ఇది చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది, కూటమి ప్రభుత్వం మీద ఉంది. అందరూ ప్రజలకి ఆరోగ్యంగా ఉండాలనే కోరికతో మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు పర్యావరణ కాలుష్యం దాన్ని పరిష్కరిస్తామని జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో మనకి పిలుపునిచ్చున్నారు. ఈరోజు పినాకిని స్విమ్మర్ అసోసియేషన్ నెల్లూరు నుంచి మిత్రులు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నూనె మల్లికార్జున అన్నదికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాన్ని కార్పొరేషన్లో ఇవ్వడం జరిగింది.
దాదాపుగా దశాబ్దాలుగా వీళ్ళందరూ కూడా పెన్నా నదిలో స్విమ్మింగ్ అనేది ఆరోగ్యకరమైన చెప్పి ఎప్పటి నుంచో ఇక్కడ స్విమ్మింగ్ చేసుకుంటూ ఒక అసోసియేషన్ ఫామ్ చేసి ఆరోగ్య పరిరక్షణ కోసం ముందుకెళ్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ మధ్య గమనించింది ఏంటంటే మున్సిపల్ ఆఫీస్, పాత మున్సిపల్ ఆఫీస్ అవతల ఇక్కడ టపాసుల అంగడి ఏదైతే ఉందో అక్కడి నుంచి దాదాపుగా ఆ నదీ పరివాహక ప్రాంతం అంతా కూడా డ్రైనేజ్ వాటర్ నేరుగా నదిలో కలపడం, ఆ నదుల్లో ఆ వాటర్ కలపడం వల్ల సమ్మర్ స్టోరేజ్ వాటర్ ట్యాంక్స్ ఏదైతే ఉన్నాయో డ్రింకింగ్ వాటర్ వాటిలన్నింటిలో కలవడం, 49, 50 ఆ డివిజన్లో కూడా కుళ్ళులతో కూడిన మట్టి కలర్ ఉన్న వాటర్ రావడం జరుగుతుంది. అంటే తాగునీరు కలుషితం అవుతుంది. అదే కాకుండా స్విమ్మర్ అసోసియేషన్ కింద దాదాపుగా నాకు తెలిసి విడివిడిగా అసోసియేషన్ కింద ఒక 1000 మంది కూడా స్విమ్మింగ్ హాబీగా అక్కడ దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ స్కిన్ వ్యాధులు వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఆ పెన్నా నది వాటర్ ఏదైతే ఉందో అది మేము చాలా స్వచ్ఛంగా భావిస్తున్నాం అనాదిగా, అదంతా కూడా కలుషితం అవుతుంది. ఈ పర్యావరణాన్ని రక్షించే భాగంగా ఆ చుట్టుపక్కల పేర్కొన్న చెత్తని ఎత్తివేయడం, అదేవిధంగా ఆ డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా నదిలో కలపకుండా చేయాలని చెప్పి ఈరోజు కమిషనర్ గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. అనేక సమస్యల మీద కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి మొన్న ఈ మధ్య కుక్కల విషయం చెప్పినట్టు అప్పుడు కూడా అప్పటికప్పుడు పిలిపించి బయట ఇప్పించి ఎక్కువగా తిరుగుతున్న కుక్కలను కూడా పట్టుకునే పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన పోరాడుతుంది అనే దానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మిత్రులు, పినాకిని స్విమ్మింగ్ అసోసియేషన్లో చెప్పినట్లుగా ఆ డ్రింకింగ్ వాటర్ పాడవకుండా వాళ్ళు స్విమ్మింగ్ చేసేదానికి ఆ వాటర్ ఏదైతే ఉందో దాని స్వచ్ఛతను కోల్పోకుండా ఖచ్చితంగా కూడా జనసేన పార్టీ తరఫున నిలబడి సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాను.